ఓకే.
ప్లస్ మేము ఒకటి రీసెర్చ్ చేసాం ఒక టెన్ ఇయర్స్ నుంచి చ- ఒక ఆల్మోస్ట్ వందల మందికి బాగా Acidity ఉంది, ఇండైజెషన్ ఉంది, ఒక్కొక్క రోజు రెండు ట్యాబ్లెట్లు, మూడు ట్యాబ్లెట్లు, జెంటెక్ కానీ యాసిడ్ ట్యాబ్లెట్ తీసుకునే వాళ్ళు ఇది సింపుల్, చాలా సింపుల్.
హ్మ్.
యాపిల్ మీరు ఆ మామూలుగా యాపిల్ కట్ చేసుకొని తింటారు, కరెక్టా? అది మనం విటమిన్స్ లాగా.
హ్మ్.
ఇప్పుడు Acidity గురించి, ఇండైజెషన్ గురించి నేను ఒక రీసెర్చ్ చేశాను. యాపిల్లో వాటర్లో వేసి బాయిల్ చేయాలి మంచిగా, ఒక three minutes four minutes boil చేయడం వల్ల కుక్ అయిపోతుంది. కుక్ అయ్యి పైన స్కిన్ అనేది క్రాక్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
Take it out, put it in the plate. ప్లేట్లో పెట్టేసి ఆ స్పూన్తో లోపల తినేసేసేయాలి. ఒకటి కానీ రెండు కానీ తినేసి ఆ ఒక టూ త్రీ అవర్స్ వరకు ఏం తినొద్దు.
ఓకే. హ్మ్.
ఒక టెన్ ఇయర్స్ Acidity కూడా త్రీ డేస్లో కంట్రోల్ అయిపోతుంది.
Okay.
Very very simple, this is hundred percent right. We got lot of testimonials on this boiled apple.
Okay.
మీరు అనుకోవచ్చు, డాక్టర్ గారు మేము యాపిల్ తింటాము ఇంట్లో అంటే, అలా తీసుకుంటే it will work like a nutrition.
హ్మ్.
This will work. ఏమవుతుందంటే మనం నైట్ డిన్నర్ చేస్తాం eight o'clock seven o'clock, night నుంచి మార్నింగ్ వరకు మన ఇంటెస్టైన్ అంతా వేకెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ బాయిల్డ్ యాపిల్ తినడం వల్ల it will give a coating, it will give a coating. Inter మన ఎరోజన్స్ తగ్గుతుంది, Acidity తగ్గుతుంది, ఇండైజెషన్ తగ్గుతుంది, గ్యాస్ తగ్గుతుంది.
okay.
మీరు స్లోగా స్లోగా ట్యాబ్లెట్స్ పడేసేసేయచ్చు.
ఓకే.
ప్రాబ్లం లేదనుకోండి, వారంకి ఒకసారి తీసుకోండి, వారంకి రెండు సార్లు తీసుకోండి.
హ్మ్.
సో నైట్ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళారు, మ్యారేజ్కి వెళ్ళారు, నైట్ హెవీ హెవీ ఫుడ్ అయిందనుకోండి, నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ తినకుండా take one boiled apple. If you if you want eat one more apple, you can eat one more apple. Only thing ఒక త్రీ అవర్స్ వరకు ఏం తీసుకోకుండా ఉండాలి.
ఓకే అండి. కాలర్‌తో మాట్లాడదామండి. హలో.
ఓకే
హలో.
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
చిత్తూరు జిల్లా బి లోకనాథ నాయుడు.
ఓకే. మీ పేరు?
బి లోకనాథ నాయుడు.
ఓకే అండి. నాయుడు గారు. సరే చెప్పండి, ప్రాబ్లం ఏంటో?
నాయుడు గారు చెప్పండి.
సార్, మాకు కుడితి పార్కిన్సన్ సార్, పిఎంసి హాస్పిటల్ అక్కడ ట్రీట్మెంట్ చేసినాం సార్. వాళ్ళు దీనికి ట్రీట్మెంట్ హై పవర్ మెడిసిన్ ఇస్తామంటే దీనికి ఏమి లేదని చెప్పేసినారు సార్. ఆయుర్వేదిక్గా ఏదన్నా చూస్తాను sir.
Parkinson problem is shaking అవుతుంది. పార్కిన్సన్ ప్రాబ్లం కదండి.
అవును సార్.
పార్కిన్సన్కి ఫస్ట్ థింగ్ మీరు రోజు అనులోమ విలోమ చేయండి. ఇలా రోజు ఉదయం అరగంట, సాయంకాలం అరగంట ఇలా. మీరు వంటలో మాత్రం కొబ్బరి నూనె వాడండి, కోకోనట్ ఆయిల్ వాడండి. కోకో ప్లస్ ఉదయం బ్రేక్ఫాస్ట్లో కొబ్బరి పువ్వు దొరుకుతుంది, కొబ్బరి పువ్వు అన్నీ దొరుకుతుంది, అది తీసేసుకోండి. ప్లస్ అరికాలలో కొంచెం నెయ్యి రాసి నెయ్యి పెట్టేసి మసాజ్ చేయండి. మీరు మీరు ట్రై చేసేసి మా రైసు వీటు మానేసి Millets తీసుకోండి, మిల్లెట్సే తీసుకోండి పార్కిన్సన్ ప్రాబ్లంకు. ప్లస్ మా వెల్ ట్రై చేయండి, తగ్గకుంటే మా వెల్నెస్ సెంటర్కి వస్తే మేము ఒక టెన్ డేస్ ట్రీట్మెంట్, మసాజెస్ ఉంటాయి, శిరోధార ఉంటుంది, అభ్యంగం, చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయి. దానివల్ల మీకు తప్పకుండా హెల్ప్ చేయగలుగుతాం. సో అలోపతిక్ టాబ్లెట్స్ మెల్లమెల్లగా తగ్గిస్తాం. Thank you అండి.
ఓకే డాక్టర్ గారు. కిడ్నీ సమస్యలకు Home remedies చెప్పండి.
ఓకే, కిడ్నీ ఈ మధ్యలో అన్నిటికన్నా most dreadful problem is kidney. ఏంటంటే suppose kidney has to clean it, we have to throw the waste product.
హ్మ్. హ్మ్.
Suppose kidney is not working, ఆ వేస్ట్ ప్రొడక్ట్స్ బాడీలోనే ఉంటాయి. దాని ఏంటంటే allopathy doctor they do డయాలిసిస్, క్రియాటినిన్ ఎక్కువ ఉండడం వల్ల డయాలిసిస్ చేస్తారు.
హ్మ్.
డయాలిసిస్ వారంకు రెండు సార్లు మూడు సార్లు కూడా చేస్తారు. దాని గురించి ఫస్ట్ థింగ్ మేము చెప్పే Home remedies ఏంటంటే ఫస్ట్ సాల్ట్ తగ్గించాలి.
ఓకే.
సెకండ్ థింగ్ ఏంటంటే సేమ్ అద్భుతమైన ట్రీట్మెంట్ ధనియాలు.
హ్మ్. హ్మ్.
ధనియాలు మేము రెండు చెంచాలు ధనియాలు నీళ్ళలో నానబెట్టేసి దాన్ని బాయిల్ చేసేసి డికాక్షన్ చేయమని చేయడం వల్ల కిడ్నీ ఫంక్షన్ క్లియర్ అవుతుంది. లేదు ధనియాలు ఫెసిలిటీ లేదనుకోని కొత్తిమీర అయినా పర్లేదు. కొత్తిమీర is very very good for the kidneys.
okay. Okay.
ఒకరికి చాలా కిడ్నీ ఫెయిల్యూర్ ఉంది, ఒక పేషెంట్ మన వచ్చా, అతనికి టెన్ క్రియాటినిన్ ఉంది.
హ్మ్. హ్మ్.
మేము ఏం చేసామంటే ఒక ఫార్ములా చెప్పాను. గోకురు మూడు చెంచాలు, ధనియాలు రెండు చెంచాలు, జీరా ఒక చెంచా, సోంపు ఒక చెంచా, అన్నీ కలిపేసి ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ వాటర్లో నైట్ సోక్ చేసి నెక్స్ట్ డే బాయిల్ చేసి ఒక లీటర్ అయిన తర్వాత దినమంతా అదే తాగిపించాము.
హ్మ్.
ప్లస్ అతనికి రైస్ వీటు అన్నీ మానేసి బార్లీ బార్లీ గింజలు ఉంటాయి, దానివల్ల బాడీ డీటాక్స్ అవుతుంది.
హ్మ్.
ఆ బార్లీ గింజలను తీసుకొని పౌడర్ చేసి దాంతోనే చపాతీ చేసేసేసాం. ప్లస్ సాల్ట్, మా దగ్గర కిడ్నీ వాళ్ళకు స్పెషల్ ఇన్ హౌస్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే.
ప్లస్ మేము స్పెషల్ ఫుడ్ ఇస్తాం కిడ్నీ వాళ్ళకు.
హ్మ్.
ఇది ఇలా చేయ ప్లస్ ప్లస్ ఇంకోటి ఏంటంటే చెప్పు లేకుండా నడవండి, ఆకుప్రెషర్ అవుతుంది. మీరు ఒక వీలుంటే కొంచెం ఎవరైనా ఆకు మసా ఫుట్ మసాజ్ చేసుకోండి, లేకపోతే నెయ్యితోనే రబ్ చేసుకోండి. లేదు అంటే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు కొంచెం కొంచెం రఫ్ ఉండాలి. కొంచెం రోజు చేయడం వల్ల kidney function plus pain killers తగ్గించేసేయండి. మాటి మాటికి తలనొప్పి ట్యాబ్లెట్, కడుపు నొప్పి ట్యాబ్లెట్, మోకాళ్ళ నొప్పి, దానివల్ల మన కిడ్నీ ఫంక్షన్స్ తగ్గిపోతాయి, దానివల్ల కిడ్నీ ఫెయిల్యూర్ అవుతున్నాయి.
హ్మ్.